అందరికీ నమస్తే అండి, నేను మీ Pavan, welcome to our channel. ముందుగా మహా న్యూస్ మీద జరిగిన దాడి గురించి మాట్లాడుకుందాం. ఎవరు చేశారు, ఎందుకు చేశారు, దీని వెనకాల ఎవరు ఉన్నారని చెప్పి ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే ఇక్కడ ఉన్న వీడియో ఫస్ట్ చూద్దాము, దాని తర్వాత మనం మాట్లాడుకుందాం. వీడియో చూసే ముందు ఈ దాడి వెనకాల ఎవరు ఉన్నారో కామెంట్ చేయండి. గతంలో వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు కూడా ఇదే విధంగా మంగళగిరి టీడీపీ ఆఫీస్ని ఇలానే ధ్వంసం చేశారు. ధ్వంసం చేసిన వాళ్ళు ఇప్పుడు జైల్లో చిప్పకూడు తింటా ఉన్నారు. ఇప్పుడు ధ్వంసం ఎందుకు జరిగిందంటే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఒక ముఖ్య నాయకుడు, వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన ఒక ముఖ్య నాయకుడు ఫోన్ ట్యాంపరింగ్ చేశారు గిట్లని చెప్పి వార్తలు వచ్చాయి. గతంలో వైఎస్ షర్మిల గారు కూడా చాలాసార్లు చెప్పడం జరిగింది, నా కాల్ డేటా కూడా విన్నరు గిట్లని చెప్పి చెప్పడం జరిగింది. అయితే దీనికి సంబంధించిన వార్త మహాన్యూస్ వాళ్ళు టెలికాస్ట్ చేయడం జరిగింది. అది నచ్చక బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులు గతంలో వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు చేసినట్టు ఈ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు మహాన్యూస్ని దాడి చేయడం జరిగింది. ఒకసారి ఆ వీడియో చూపిస్తాను, దాని తర్వాత మనం మాట్లాడుకుందాం. మీరు ఇక్కడ చూడండి, ఈ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఎలా ధ్వంసం చేసి పారిపోతా ఉన్నారు. ఒకసారి మనం గట్టిగా మాట్లాడుకోవాలి. వార్త అనేది ఎవరైనా రాస్తారు, ఎవరైనా టెలికాస్ట్ చేస్తారు. ఇప్పుడు నేను చేస్తా ఉన్నా. ఇప్పుడు ఈ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు సరే మీ నాయకుడు అట్లాంటి మాటలు మాట్లాడాలా, మీ నాయకుడు ఫోన్ ట్యాంపరింగ్ చేయాలా ఇట్లా అని చెప్పి మీరు ప్రూవ్ చేస్తే సరిపోతుండే కదా. వాళ్ళ ఛానల్స్ మీద మీరు న్యాయపరంగా వెళ్తే చాలా బాగుంటుండే. ఇట్లా రాళ్లతోని కొట్టడము, కార్లు మొత్తం పగలు కొట్టడం, మీరు ఒకసారి చూడండి ఇక్కడ. ఇదంతా నష్టం కాదండి ఇదంతా. సరే మీ నాయకుడు అనేటోడే చక్కగా ఉండుంటే, మీ నాయకుడు అనేటోడే మంచోడు అనుకుంటే పోలీస్ కేసులు వేసి మా నాయకుడి గురించి తప్పుడు ఆరోపణలు చేస్తున్నారు ఇట్లని చెప్పి న్యాయపరంగా వెళ్ళొచ్చు కదా. ఇట్లా దాడులు చేస్తే మీకేమొస్తుంది? మీరు చూడండి, ఈ విధంగా దాడి చేస్తే ఇది చూడండి. గతంలో వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన నాయకుడు వల్లభనేని వంశీ టీడీపీ ఆఫీస్ను ధ్వంసం చేశాడన్న కేసులా ఇప్పటికీ జైల్లో తింటా ఉన్నాడు. ఇప్పటికీ ఈ వల్లభనేని వంశీ సత్యవర్ధన్ అనే వ్యక్తిని కిడ్నాప్ చేశాడన్న ఒక్క ఒక్క మాటతోనే ఇప్పటికీ జైల్లో తింటా ఉన్నాడు. ఈ బీఆర్ఎస్ నాయకులకి ఏం చేయాలో ఇంకా మీరే కామెంట్ చేయాలా? మీరు ఒకసారి చూడండి, ఈ విధంగా దాడి చేసే ఈ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు సమాజానికి అసలు ఏం చూపిద్దామని చెప్పి అనుకుంటా ఉన్నారు. ఇక్కడ మీరు చూడండి, గతంలో వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఏ విధంగా దాడి చేశారు టీడీపీ ఆఫీస్ మీద చూడండి. ఇది చూడండి. నేను ఒకటే అడగదలుచుకుంటున్నా, బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు మీ నాయకుడు అనేటోడు చక్కగా ఉంటే మీరు మీ నాయకుడు గురించి మంచిగా చెప్పుకోవాలి. ఇదే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కొంతమంది leaders BJP Etela phone call data కూడా తీయడం జరిగింది. వాళ్ళు ఏమేమి మాట్లాడుకుంటారో ఇదంతా వినడం కూడా జరిగింది ఇట్లా అని చెప్పి ఈటల గారు కూడా చెప్పడం జరిగింది. ఇక్కడ మనం ఒకటే అందరం మాట్లాడుకోవాలా. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులు కానీ, ఈ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులు రాళ్లతోనే దాడి చేయడం జరుగుతుంది కదా. బీజేపీ పార్టీకి సంబంధించిన ఈటల రాజేందర్ ప్రసాద్ వాళ్ళ ఫోన్ కాల్ డేటా కూడా ట్యాంపరింగ్ చేయడం జరిగింది. మా కాళ్ళు మేము ఎవరెవరైతే మాట్లాడుతున్నామో ఈ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులు కాళ్ళు వినడం జరిగిందని చెప్పి చాలాసార్లు చెప్పడం జరిగింది. మరి దానికి ఈ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులు దేనికి రెస్పాండ్ కాలేదు? ఎందుకు? మీరు ప్రజల గురించి ఫైట్ చేయండి అయ్యా. మీ నాయకుడు ఏదో అన్నారని చెప్పి, మీ నాయకుడు గురించి ఏదో తమ్మాయిలు పెట్టిరని చెప్పి ఇట్లాంటి దాడులు చేసుకుంటా పోతే మీ బీఆర్ఎస్ పార్టీని డౌన్ చేస్తూ ఉంటుంది. ఇప్పుడిప్పుడే బీఆర్ఎస్ పార్టీకి గ్రాఫ్ అనేది కొంచెం కొంచెం పెరుగుతూ ఉంది. ఇట్లాంటి పనులు చేస్తూ ఉంటే మీ నాయకుడికే పోతుంది. ఒక్కసారి ఈ దాడి ఎవరెవరైతే చేశారో ఖచ్చితంగా వాళ్ళని కఠినంగా శిక్షించాలి. ఇంకా కొంతమంది మాట్లాడుకుంటా ఉన్నారు కేసీఆర్ దత్తపుత్రుడు జగన్మోహన్ రెడ్డి గిట్లని చెప్పి. గతంలో కేసీఆర్ ఏ పనులు అయితే చేస్తాడో జగన్మోహన్ రెడ్డి అదే చేస్తూ ఉంటాడు. ఈ జగన్మోహన్ రెడ్డి ఏ పనులు అయితే చేస్తాడో కేసీఆర్ అదే పనులు చేస్తూ ఉంటాడు. సో జగన్మోహన్ రెడ్డి గారిని కేసీఆర్ దత్తపుత్రుడు గిట్లని చెప్పి మాట్లాడుతూ ఉంటారు. ఇక్కడ మీరు అందరూ ఒకటి అబ్జర్వ్ చేయాలి. జగన్మోహన్ రెడ్డి గారిని ఒక రిపోర్టర్ అడగడం జరిగింది, మీ చెల్లి కాల్ డేటా మీరు విన్నారంట గిట్లని చెప్పి చెప్తే, నేనెందుకుంటా అప్ప, అప్పుడు ప్రభుత్వంలో ఉన్నది కేటీఆర్ కేసీఆర్, వాళ్ళు విన్నారేమో, నాకేం సంబంధం గిట్లని చెప్పి నవ్వుకుంటూ మాట్లాడడం జరిగింది. మరి వైఎస్ షర్మిల నా అన్ననే నా కాల్ డేటా తెప్పించాడు, నా అన్ననే నాకు ఫోన్ టాంపరింగ్ చేయించాడు గిట్లని చెప్పి చెప్పడం జరిగింది. సో ఇలాంటి దాడులను ఏ పార్టీ కూడా సమాజంలో ఎంకరేజ్ చేయొద్దు. ఎందుకంటే ఇక్కడ నష్టపోయేది ఒక యాజమాన్యం కాబట్టి. ఒక న్యూస్ చెప్పే వాళ్ళు న్యూస్ చెప్తారబ్బా, దాంట్లో తప్పు ఉంటుంది, ఒప్పు ఉంటుంది, అన్నీ ఉంటుంది. మీరు పార్టీలు పార్టీలు కొట్లాడగలరు కానీ ఒక సమస్య మీద కొట్లాడితే మీకు ఏమొస్తుంది చెప్పండి. ఇప్పుడు ఆ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులు కొంతమంది దాడికి వచ్చారు, వెనకాలండి ఒక నాయకుడు చెప్పించాడు గిట్లని చెప్పి అనుకుందాం. కానీ కేసులు అయ్యేది ఎవరి మీద? ఆ కార్యకర్తల మీద. ఇవన్నీ నాయకుడు అనేటోడు చక్కగానే ఉంటాడు, మన కార్యకర్తలందరూ బలవుతారు. ఇదంతా తెలుసుకోవాలి. బీఆర్ఎస్ పార్టీ మీద ఎవరైనా చెప్పినా, లేకుంటే ఇక్కడున్న కాంగ్రెస్ మీద ఏమైనా చెప్పినా, లేకుంటే జగన్మోహన్ రెడ్డి మీద ఏమైనా చెప్పినా, లేకుంటే జనసేన పార్టీ మీద ఏమైనా చెప్పినా, టీడీపీ పార్టీ మీద చెప్పినా కార్యకర్తలు అనేది సైలెంట్గా ఉండాలి. లీడర్స్ అంతా వాళ్ళ వాళ్ళ పనులు చేసుకుంటూ ఉంటారు. ఇక్కడ మనం అందరం గట్టిగా మాట్లాడుకోవాలబ్బా. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకుడు ఫోన్ ట్యాంపరింగ్ చేయకపోతే ఇలాంటి మాటలు ఎందుకు వస్తాయి చెప్పండి. సరే, ఎవరైతే చేశారో ఆ శిక్ష ఖచ్చితంగా అనుభవిస్తాడు. కానీ ఇక్కడున్న కార్యకర్తలు వెనకాల ఉండి రెచ్చగొట్టేది ఎవరు? వెనకాలన్న లీడర్సే కదా. సరే, మీరు ఎలాంటా, మీరు మొత్తం దాడులు చేసేయండి, నెత్తులు పగలు కొట్టండి, కార్లు పగలు కొట్టండి, వెనకాల ఉండి మేము చూసుకుంటాం ఇట్లని చెప్పంటారు. కానీ ఏ ఒక్క నాయకుడు రాడు. ఇదంతా అందరికీ తెలుసు. మీరు ఒకసారి గమనించి ఉంటే చాలా బాగుంటుంది. సో ఇట్లాంటి దాడులు ఇంకా జరగొద్దు గిట్లని చెప్పి నేను కోరుకుంటా ఉన్నా. సో ఇదండి ఈ వీడియో. ఈ వీడియోకి ఇట్లా ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ దాడి వెనకాల ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా వాళ్ళకి శిక్ష పడాలి గిట్లని చెప్పి కోరుకున్నాం. సో వాళ్ళ గురించి కూడా కామెంట్ చేయండి. Thank you.